వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనం ఆర్యాద్విశతి నేడు పదవ రోజు పారాయణకి చేరుకున్నామమ్మా. నిన్నటి పారాయణ పరంగా మనం శ్రీకామేశ శ్రీకామేశి స్తుతి మొదలైనటువంటి అంశాలను గురించి చక్కగా విపులంగా, ముఖ్యంగా నిన్న శ్రీకామేశి స్తుతి వచ్చింది, మొన్న కామేశ స్తుతి కదా. అయితే నేడు మన యొక్క ఈ పదవ రోజు పారాయణ పరంగా అమ్మవారి యొక్క కవచం గురించి చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దామమ్మా. రేపు విజయదశమి గురువారం నాడు మాత్రం మొత్తం ఈ యొక్క ఆర్యాద్విశతి స్తోత్రం అంటే ఈ లలితా స్తవరత్నం అనేటువంటిది సంపూర్తిగా పారాయణ రేపు చేద్దాం. ఇన్ని రోజులు కూడా మనం ఈ పది రోజులుగా ఇరవై ఐదు శ్లోకాలు అట్లా చెప్పుకుంటూ కాస్త కాస్త అర్థంతో సహా తీసుకుంటూ వస్తున్నాము. ఈ రోజుతో కవచం కూడా అర్థంతో సహానే చెప్పుకుందాము. రేపు మొత్తం అన్ని శ్లోకాలు రెండు వందల పదమూడు శ్లోకాలు స్తోత్రం అంతా కూడా ఒకేసారి పారాయణ చేసుకుంటే అక్కడికి మనం పరిపూర్ణం చేసిన వాళ్ళం అవుతాం కదా అమ్మ. అది కవచం ఆరంభించుకుందామా? శ్రీమాత్రే నమః. లలితా పాతు శిరో మే లలాటమంబా చ మధుమతీ రూపా భ్రూయుంగ్మంచ భవానీ పుష్పశరా పాతు లోచనద్వంద్వం శ్రీలలిత నా శిరస్సును, మధుమతీ రూపయగు అంబ నా లలాటమును కాపాడుగాక. భవానీ నా కనుబొమల జంటను, పువ్వులు బాణములుగా కల దేవి నా కనుల జంటను కాపాడుగాక. శ్రీమాత్రే నమః. పాయాన్నా సాంబాలా సుభగాదం తాశ్చ సుందరీ జిహ్వాం అధరోష్ఠమాదిశక్తిః చక్రేశీ పాతు మే చిరం చుబుకం. బాలాదేవి నా నాసికను, సుభగాదేవి నా దంతములను, సుందరీదేవి నా జిహ్వను, ఆదిశక్తి నా క్రింది పెదవిని, చక్రేశ్వరీదేవి నా గడ్డమును కాపాడుగాక. శ్రీమాత్రే నమః. కామేశ్వరీ చ కర్ణౌ కామాక్షీ పాతు గండయోర్యుగలం శృంగారనాయికా వ్యాత్ వదనం సింహాసనేశ్వరీ చ గలం. కామేశ్వరీదేవి నా చెవులను, కామాక్షీదేవి నా చెక్కిళ్ల జంటను, శృంగార నాయికామూర్తియగు దేవి నా ముఖమును, శ్రీ రాజరాజేశ్వరీదేవి నా కంఠమును కాపాడుగాక. శ్రీమాత్రే నమః. స్కంద ప్రసూశ్చ పాతు స్కంధౌ బాహూ చ పాటలాంగీ మే పాణీ చ పద్మనిలయా పాయాదనిశం నఖావలీర్విజయ. స్కందుని తల్లి నా భుజములను, ఎర్హని దేహము కల దేవి నా బాహువులను, పద్మము నివాసముగా కల దేవి నా హస్తములను, విజయాదేవి నా గోళ్ల పంక్తులను ఎల్లప్పుడును కాపాడుగాక. శ్రీమాత్రే నమః. కోదండినీ చ వక్షః కుక్షిం చావ్యాత్ కులాచలతనూజా కళ్యాణీ చ వలగ్నం కటిం చ పాయాత్ కళాధర శిఖండా. కోదండిని ధనువుగల దేవి నా వక్షస్థలమును, కులాచల కుమారి నా పొట్టను, కళ్యాణి శుభకరురాలగు దేవి నా నడుమును, చంద్రఖండమును కేశపాసమున చంద్రఖండమును కేశపాసమున ధరించిన దేవి నా కటి ప్రదేశమును కాపాడుగాక. శ్రీమాత్రే నమః. భూరుద్వయం చ పాయాత్ ఉమామృడానీ చ జానునీ రక్షేత్ జంఘే చ షోడశీ మే పాయాత్ పాదౌ చ పాశశృణిహస్త. ఉమాదేవి నా తొడల జంటను, మృడాని నా మోకాళ్లను, షోడశీదేవి నా పిక్కలను, పాశాంకుశములు హస్తములందు గల దేవి నా పాదములను కాపాడుగాక. శ్రీమాత్రే నమః. ప్రాతః పాతు పరామాం మధ్యాహ్నే పాతు మణిగృహాధీశ శర్వాణ్యవతు చ సాయం పాయాద్రాత్రౌ చ భైరవీ సాక్షాత్. పరామూర్తి ప్రాతకాలమునందును, మణిగృహమునకు అధీసురాలగు దేవి మధ్యాహ్నమునందును, శర్వాణి సాయం సమయమందును, భైరవీమూర్తి రాత్రి యందును నన్ను కాపాడుగాక. శ్రీమాత్రే నమః. భార్యాం రక్షతు గౌరీ పాయాత్ పుత్రాంశ్చ బిందుగృహపీఠ శ్రీవిద్యా చ యశో మే శీలం చ వ్యాచ్చిరం మహారాజ్ఞి. గౌరీ నా భార్యను, అంటే పురుషులైతే అలా చెప్పుకోవాలి, స్త్రీలైతే భర్తను. గౌరీ నా భర్తను, బిందుగృహము పీఠముగా గలదేవి పుత్రులను, శ్రీ విద్యామూర్తి నా కీర్తిని, మహారాజ్ఞి నా శీలమును చాలా కాలం కాపాడుగాక. శ్రీమాత్రే నమః. పవనమయి పావకమయి క్షోణీమయి గగనమయి కృపీఠమయి రవిమయి శశిమయి దింగ్మయి సమయమయి ప్రాణమయి శివే శివే పాహి. వాయురూప, అగ్నిరూప, పృథ్వీరూప, ఆకాశరూప, జలరూప, రవి శశి దిగ్రూప, కాలరూప, ప్రాణరూప ఓ శివ రక్షింపుము అమ్మా. శ్రీమాత్రే నమః. కాళికపాలిని శూలిని భైరవి మాతంగి పంచమి త్రిపురే వాగ్దేవి వింధ్యవాసిని బాలే భువనేసి పాలయ చిరం మాం. కాళీ కపాలిని శూలిని భైరవి మాతంగి పంచమి త్రిపుర వాగ్దేవి వింధ్యవాసిని బాల భువనేశ్వరి నన్ను ఎల్లప్పుడూ రక్షింపుము అమ్మా. శ్రీమాత్రే నమః. అభినవ సింధూరాభా అంబ త్వాం చింతయంతి యే హృదయే ఉపరి నిపతంతి తేషాం పులనయనా కటాక్షకల్లోలాః. క్రొత్త సింధూరపు కాంతి వంటి కాంతి గలదానవగు నిన్ను ఓ అంబా ఎవరు తమ హృదయమున ధ్యానింతురో కలువ పువ్వుల వంటి కన్నులు గల సుందరులగు స్త్రీల కడగంటి చూపుల అలలు వారిపై పడును. శ్రీమాత్రే నమః. వర్గాష్టకమిళితాభిర్వసినీ ముఖ్యాభిరావృతాం శబరీం చింతయతాం సితవర్ణాం వాచో నిర్యాంత్యయత్నతో వదనాత్. ఆ కా చ ట త ప య స అను ఎనిమిది వర్గములతో కూడిన వశిన్యాది వాగ్దేవతలతో కొలువబడుచుండు తెల్హని కాంతిగల నిన్ను ధ్యానించు వారి నోటి నుండి అప్రయత్నపూర్వకముగా వాక్కులు వెడలును అమ్మా. శ్రీమాత్రే నమః. కనకశలాకా గౌరీం కర్ణవ్యాలోలకుండలద్వితయాం ప్రహసితముఖీం చ భవతీం ధ్యాయంతో ఏ త ధ్యాయంతో ఏ త ఏవ భూధనదాః. బంగారు కడ్డీ వలె గౌరవర్ణము కలదానము కలదానవు అయి ఉంటుంది ఇక్కడ. బంగారు కడ్డీ వలె గౌరవర్ణము కలదానవు, చెవుల నుండి వ్రేలాడుచున్న కుండలముల జంట గలదానవు, పెద్ద నవ్వులతో కూడిన ముఖము గలదానవు అగు నిన్ను ఎవరు ధ్యానింతురో వారే భూలోక కుబేరులగుదురమ్మ. శ్రీమాత్రే నమః. శీర్ష శీర్షాంభోరుహ మధ్యే శీతలపీయూషవర్షిణీం భవతీం అనుదినమనుచింతయతాం ఆయుష్యం భవతి పుష్కల పుష్కలమవన్యాం. శిరమునందలి సహస్రార కమలము మధ్యమునందు చల్లని అమృతమును వర్షించుచుండు నిన్ను అనుదినమును అనుచింతనము చేయుచుండు వారలకు ఈ భూలోకమునందు పుష్కలమగు ఆయువు లభించును అమ్మా. శ్రీమాత్రే నమః. మధురస్మితాం మదారుణ నయనాం మాతంగ కుంభవక్షోజాం చంద్రావతంశం త్వాం సవిధే పశ్యంతి సుకృతినః కేచిత్. తీయని చిరునవ్వు మదముచే ఎర్హనైన కన్నులు, గజకుంభముల వంటి స్తనములు, చంద్రరూప శిరోభూషణము కల నిన్ను కొందరు సుకృతులు సమీపమునందే దర్శించగలరమ్మా. శ్రీమాత్రే నమః. ఫలశ్రుతి. లలితాయా హస్తవరత్నం లలితపదాభిః ప్రణీతమార్యాభిః ప్రతిదినమవనౌ పఠతాం ఫలాని వక్తుం ప్రగల్భతే సైవ. ఇతి శ్రీ దూర్వాసో మహర్షి ప్రణీతం శ్రీ లలితాస్తవరత్నం సంపూర్ణం. లలితములగు పదములు గల ఆర్యాగీతులతో రచించబడిన ఈ లలితా స్తవరత్నమును ప్రతిదినమును ఈ భూలోకమున పఠించు మానవులకు కలుగు ఫలములను చెప్పుటకు ఆ దేవి మాత్రమే సమర్థురాలు అగును. ఇక ఎవరము కూడా ఫలితం ఇది అది అని ఫలశ్రుతిలో చెప్పలేము. ఆ ఫలితం ఏమిటి అనేది సాక్షాత్తు చెప్పటానికి ఆ అమ్మవారు మాత్రమే సమర్థురాలు, అంతటి ఫలప్రదమైనది అన్నట్లుగా. ఇది శ్రీ దూర్వాస మహర్షి ప్రణీత శ్రీ లలితా స్తవరత్న తాత్పర్యం సమాప్తం. ఏతత్ ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శుభం భవతు.